ఇంత దుర్మార్గం. మా ఎంపీ అవినాష్ రెడ్డి గారిని పొద్దున్నే తెల్లారుజామునే నాలుగున్నరకే అరెస్ట్ చేసి మొత్తం జిల్లా వ్యాపితంగా తిప్పే కార్యక్రమం చేయడం జరిగింది ఆయన్ను. ఎందుకంటే ఒక చోటు ఉంటే ఇబ్బంది ఏమో అని. ఎందుకంటే పొద్దున ఆరు నుంచి పన్నెండులోగా పోలింగ్ పూర్తి చేయాలన్నది వాళ్ళ టార్గెట్. అప్పటి వరకు ఈ నాయకులు కానీ ఇంకొకరు కానీ లేకపోతే చాలు, తర్వాత వదిలేసేస్తే ఏదో పీస్ఫుల్గా ఎలక్షన్ జరిగింది. పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే free and fair election sir, ఇంతవరకు ఎప్పుడు చూడలే మేము. అంటే మమ్మల్ని అపహాస్యంగా మాట్లాడుతున్నారా మాతో ఏమి అనేది తెలియలే
డిఐజీ పోటీ చేసిన
అసలు. మన ఏమైనా డిఐజీ ప్రవీణ్ ఏమన్నా రిజైన్ చేసి జెడ్పీటీసీకి ఏమన్నా పోటీ చేసినాడేమో అని చెప్పేసి ముందుగా చెప్పిందంటే డిఐజీ పోటీ చేస్తాడు కదా పాప ఐపీఎస్ ఆఫీసరు, పోనీలేబ్బా ఈ ఈ జెడ్పీటీసీగా అయితే జిల్లా పరిషత్లో ఏదో గౌరవంగా ఉంటుందని చెప్పి మేము మానుకొని.
గౌరవంగా
సో ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి ఆయనే పోటీ చేసినట్టుగా అన్నీ తానే చేసిన కార్యక్రమం అన్నమాట. ఎంత దారుణం, ఎంత దారుణం, దుర్మార్గం. అడ్డుకునేదానికి పోతే మమ్మల్ని అడ్డుకునే కార్యక్రమం చేయడం జరిగింది తప్ప రిగ్గింగ్ చేసే వాళ్ళని కాదు.
పోలీసులను కాళ్ళు పట్టుకున్నారు.
ప్రజలే పోలీసులను కాళ్ళు పట్టుకునే కార్యక్రమం అన్నమాట. ప్రాధేయపడుతున్నారు, అయ్యా మా ఓట్లు మేము వేసుకుంటామని చెప్పేసేసి హృదయ విదారకంగా చూడండి, హృదయ విదారకంగా వాళ్ళు కాళ్ళు పట్టుకుని మా ఓట్లు మేము వేసుకుంటామయ్యా బాబు వేసుకొని ఇవ్వండి అని చెప్పేసేసి.
ఆల్రెడీ పోలేదు.
ఏం లేదు. ఇంత దారుణమైన ఎలక్షన్ ఎప్పుడు ఎక్కడా ఎవరు చూసిండరన్నమాట. ఒంటిమిట్టలో అయితే అంటే ఈడ పదకొండు వరకు చేసి ఇంకా పదకొండు నుంచి అక్కడ చేద్దాం అనుకున్నారో ఏమో కానీ పదకొండు వరకు కొంచెం పీస్ఫుల్గానే ప్రశాంతంగానే ఏదో చెదురుముదురు సంఘటనలు తప్ప వేరే కార్యక్రమం లేదు, ఏదో జరుగుతుంది. అబ్బా ఒంటిమిట్ట పర్వాలేదులే, బాగానే పర్వాలేదు జరుగుతుందిలే అని మేమంతా కడపలోనే ఉన్నాం. నేను మా డిప్యూటీ మా మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు అంజద్ బాషా అందరం కలిసి ఇక్కడే ఆఫీసులో కూర్చున్నాం. ఆ విజువల్స్ చూస్తే అక్కడ మంత్రి విచ్చలవిడిగా రిగ్గింగ్ చేస్తున్నారని చెప్పేసి విజువల్స్ చూసి మేము ఇమ్మీడియట్గా రష్ అయిపోయి అక్కడ పోయాం.
బూత్ లోపలికి పోయినాడు.
అప్పటికే దాదాపు మూడు నాలుగు బూతులు మేము ఇక్కడి నుంచి పోయేలాగా మూడు నాలుగు బూతులు రిగ్గింగ్ చేసినాం.